కోల్కతాలో కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ ఓ exhibition నిర్వహిస్తోంది. దేశ నలుమూలల నుంచి విద్యార్థులు తమ న్యూ ఇన్నోవేషన్స్ ను తమ తమ స్టాల్స్ లో ఏర్పాటు చేశారు. ఐఐటీల నుంచి కూడా విద్యార్థులు వచ్చారు. పేరున్న టాప్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా తాము కొత్తగా తయారు చేసిన ప్రొడక్ట్స్ ను ప్రదర్శిస్తున్నారు. అలాగే స్టూడెంట్స్ అంతా కూడా నీట్ గా ఖరీదైన కోట్లు బూట్లు వేసుకుని పోస్ట్ ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు. అయితే అదే సమయంలో ఓ సాధారణ చొక్కా, మామూలు జీన్స్ ప్యాంటు, స్లిప్పర్స్ వేసుకుని తాను కష్టపడి తయారు చేసిన వ్యవసాయ ఆవిష్కరణలను ఉంచాడు. కానీ అతన్ని ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అతను చాలా సామాన్యంగా ఉన్నాడు. అందరూ కూడా చీప్గా చూస్తూ ఉన్నారు. పక్కనే ఉన్న ఐఐటి విద్యార్థుల ఆవిష్కరణలను చూసి అందరూ వాటి గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఈ ఎగ్జిబిషన్కు పెద్ద కంపెనీల నుంచి ప్రతినిధులు, అధికారులు, ప్రొఫెసర్లు, సైంటిస్టులు కూడా వచ్చున్నారు. కానీ వారు కూడా ఆ సాధారణ యువకుడిని ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. ఆ యువకుడి పేరు గొర్రె అశోక్. తెలంగాణలోని సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలంలోని అంజలీపురం అనే చిన్న గ్రామం అతనిది. తండ్రి చిన్న రైతు. తాను ఎంతో కష్టపడి రైతులకు ఉపయోగపడే చిన్న యంత్రాలను తయారు చేశాడు అశోక్. తన స్తోమతకు మించి ఖర్చు చేసి ఎవరి సాయం తీసుకోకుండా తయారు చేశాడు. కోల్కతా ప్రదర్శనలో తన వస్తువులను ప్రదర్శించే అవకాశం అతనికి వచ్చింది. కానీ అది కూడా ఎవరూ పట్టించుకోలేదు. అన్ని స్టాల్స్ దగ్గర కంపెనీల ప్రతినిధులు, ప్రజలు, సైంటిస్టులు ఉంటున్నారు. కానీ తన దగ్గరకు రాగానే మొహం చిట్లిస్తున్నారు. జిడ్డు మొహం, సాధారణ బట్టలతో ఉన్నాడు. వస్త్రధారణ చూసి మనిషి తెలివిని అంచనా వేసేవారే ప్రతి చోట ఉంటారు. ఖరీదైన బట్టలు లేకుంటే ఎవరు కూడా పట్టించుకోరు. ఇక్కడ అశోక్ పరిస్థితి కూడా అంతే. అదంతా చూసిన అశోక్ ఎవరూ తన దగ్గరకు రావడం లేదని వెళ్లే వారిని తనకు వచ్చిన ఇంగ్లీష్లో పిలిచి వివరించే ప్రయత్నం చేశాడు. కానీ అందరూ వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోతున్నారు. అప్పటికే 2 రోజులైపోయింది. తన కష్టానికి సరైన గుర్తింపు కూడా రాలేదని అశోక్ బాధపడ్డాడు. మూడవ రోజు కూడా అదే పరిస్థితి. వ్యవసాయ పరికరాలను ఎవరూ పట్టించుకోవడం లేదేంటనుకున్నాడు. అప్పుడే ఓ పెద్ద వ్యక్తి సూటేసుకుని ఎవరితోనో మాట్లాడుతూ వెళుతున్నారు. అశోక్ ఆయన్ని సారని పిలిచాడు. వెనక్కి తిరగగానే తనకు వచ్చిన ఇంగ్లీష్తో తన వస్తువులను వివరించాడు. అవి ఎలా ఉపయోగపడుతున్నాయో వేగంగా చెప్పాడు. ఆ వ్యక్తి అశోక్ శ్రమ తెలివిని గుర్తించాడు. కానీ చెప్పలేకపోతున్నాడు అని కూడా భావించాడు. అయితేనేం ఆవిష్కరణలో గొప్ప మేధాశక్తి ఉందని గుర్తించి గుడ్డని వెళ్లిపోయారాయన. దీంతో మళ్లీ ఉసురుమన్నాడు అశోక్. అయితే ఆ వెళ్లిన వ్యక్తి ఎవరో కాదు, IIT Kharagpur director VK Tiwari. ఆ విషయం అశోక్ తెలియదు. కానీ 10 నిమిషాల తర్వాత 20 మంది ప్రొఫెసర్లను వెంట పెట్టుకుని వచ్చారాయన. ఈసారి స్వయంగా తివారీనే అశోక్ ప్రొడక్ట్స్ గురించి వారందరికీ కూడా ఇంగ్లీష్లో చెప్పారు. వరి కలుపు తీతకి, పత్తి విత్తనాల నాటికి తయారు చేసిన పరికరాలు తయారు చేశాడు. అది కూడా చిన్న సైకిల్ రాడ్, స్ప్రింగులతో తయారు చేసిన విధానం చూసి షాక్ అయిపోయారు. వాటికి కాస్త మెరుగులు దిద్దితే మంచి పరికరాలు అమరిస్తే చాలా వినూత్నంగా ఉంటాయని వారు గమనించారు.
చివరకు ఆ ఎగ్జిబిషన్లో ఎవ్వరూ ఊహించిన విధంగా అశోక్కి మొదటి ప్రైజ్ వచ్చింది. అన్ని పేపర్లలో జాతీయ స్థాయిలో అశోక్ పేరు మారుమోగిపోయింది. ఇది తెలిసిన నాటి తెలంగాణ మంత్రి కేటీఆర్ ఆహ్వానించారు. టీ వర్క్స్ లో తన ఆవిష్కరణలను పూర్తి స్థాయిలో పరికరాలుగా రూపొందించే అవకాశం కల్పించారు. ఆర్థిక సాయం నుంచి వస్తువులు, మిషన్ల తయారీకి టీ వర్క్స్ సాయం అందించింది. అలా ఏకంగా 7 వ్యవసాయం పరికరాలను తయారు చేశాడు. ఇవన్నీ కూడా రైతుల కష్టాలను తీర్చేవే. ఇటు శ్రమకు అటు ఆర్థికంగా కూడా రైతులకు ఎంతో మేలు చేసేవి. దీంతో వాటిని మార్కెట్లో అమ్మడం మొదలుపెట్టాడు అశోక్. అక్కడి నుంచి అశోక్ జీవితమే మారిపోయింది. పూణేలోని విజ్ఞాన్ ఆశ్రమం సంస్థలో చేరాడు. ఇక్కడ వ్యవసాయంలో కొత్త ఆవిష్కరణలు చేసే యువత కోసం ప్రత్యేక కోర్సులు నిర్వహిస్తారు. ఇందులో యువత ఐడియాలకు సాయం చేస్తారు. అవసరమైన మెకానికల్, ఎలక్ట్రానిక్ టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో చెబుతారు. అలా తనకున్న ఐడియాలతో కంది, పత్తి, మిరప వంటి పంటలకు పురుగు మందులు చల్లే మల్టీపర్పస్ వెహికల్ను తయారు చేశాడు. మొక్కలకు దెబ్బలు తగలకుండా ఉండేందుకు సన్న టైర్లు వాడారు. ఈ యంత్రం అశోక్ని American Society of Agricultural and Biological Engineering సదస్సుకు తీసుకెళ్లింది. అక్కడ ఆవిష్కరణను చూసిన అశోక్ వారి ప్రేరణతో రూరల్ రైస్ అగ్రినరీ అనే స్టార్టప్ కూడా పెట్టాడు. 5000 పరికరాలను అమ్మిన అశోక్ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా తన ప్రొడక్ట్స్ ను రైతులకు పరిచయం చేశాడు. అయితే సరిగ్గా బతకడానికే కష్టపడే ఫ్యామిలీ నుంచి వచ్చిన అశోక్ ఇదంతా ఎలా సాధించాడంటే మాత్రం దాని వెనక ఓ కథ ఉంది. అశోక్ తండ్రి నాగరాజు చిన్న రైతు. 4 ఎకరాల భూమి ఉంది. తన తండ్రి, తల్లి, అన్న, సోదరి అందరూ కుటుంబం లాగేందుకు తలా ఓ చేయి వేసేవారు. మెట్ట ప్రాంతం కావడంతో పత్తి, కందులు, మిరప వేసేవారు. అయితే కూలీలను పెట్టుకుని వ్యవసాయం చేస్తే ఏమీ మిగలదు. అంత స్తోమత కూడా వారికి లేదు. వరి చేలో కలుపు తీయటం చాలా కష్టమైన పని. ఇక పత్తి, కందుల విత్తనాలు వేయాలంటే తన తల్లి ఎంతో కష్టపడేది. వంగి లేస్తూ ఎంతో కష్టపడుతూ ఉండేది. అదంతా చూసేవాడు. అమ్మ కష్టం చూడలేక ఓ పరికరం తయారు చేయాలనుకున్నాడు. అలా వృధాగా ఉన్న సైకిల్ రాడ్లను స్ప్రింగులతో ప్రయోగాలు చేశాడు. ఇంతలో చదువు మీద ధ్యాస కూడా తగ్గిపోయింది. నిత్యం తాను తయారు చేయాలనుకుంటున్న పరికరాల మీదే ధ్యాస ఉండేది. ఇంతలోనే 10వ తరగతి పరీక్షలు కూడా వచ్చాయి. ఏదోలా కష్టపడి చదివి 10th pass అయ్యాడు. కానీ 2 ఏళ్లలో వరి కలుపు తీసేందుకు, పత్తి విత్తనాలు నాటేందుకు ప్రత్యేక పరికరాలు తయారు చేశాడు అశోక్. అయితే ఓ ప్రైవేట్ జూనియర్ కాలేజీకి ఈ విషయం తెలిసింది. వారు అగ్రికల్చర్ వొకేషనల్ కోర్సులో ఫ్రీగా సీట్ ఇచ్చారు. ఆ సమయంలోనే పేపర్లు చదివే అలవాటున్న అశోక్ ఓ పేపర్లో ప్రకటన చూశాడు. మీరు మీ జిల్లా సైన్స్ ఆఫీసర్తో మాట్లాడుతారా అంటూ ఓ ప్రకటన వచ్చింది. ఆ వెంటనే ఆఫీసర్కు ఫోన్ చేశాడు అశోక్. సార్, నేను పత్తి విత్తనాలు నాటే పరికరం తయారు చేశాను, కలుపు తీసే యంత్రం కనిపెట్టానని చెప్పాడు. అది విన్న ఆ అధికారి ఈ వారం చివరిలో జరిగే ఎగ్జిబిషన్కి నల్గొండ రమ్మన్నారు. ఆ మాటకి అశోక్ ఎంతో సంతోషం వేసింది. కానీ అప్పుడు ఇంటర్ చదువుతూ దేవరకొండలో ఉన్నాడు. దేవరకొండ నుంచి నల్గొండకు బస్ ఛార్జ్ 41 రూపాయలు. తన ఫ్రెండ్ అడిగితే 50 రూపాయలు ఇచ్చాడు. తినడానికి లేకున్నా కూడా తిరిగి రావడానికి డబ్బులు కావాలి. కానీ ఎవరి దగ్గర లేవు. అయినా కూడా ఎవరో ఒకరు సాయం చేస్తారులే అనే మొండి ధైర్యంతో వెళ్ళిపోయాడు. తీరా నల్గొండలో ఎగ్జిబిషన్ జరిగే చోటుకు వెళితే వాచ్మెన్ లోనికి రానివ్వలేదు. తన బట్టలు చెప్పులు చూసి తక్కువ అంచనా వేశాడు.
తన గురించి చెప్పినా కూడా వినలేదు. చివరకు సైన్స్ ఆఫీసర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశాడు అశోక్. ఆ వెంటనే సైన్స్ ఆఫీసర్ కోప్పడి అశోక్ని లోనికి పంపించమన్నాడు. అలా ఆఫీసర్ సాయం చేయడంతో లోనికెళ్లాడు. అయితే అక్కడ కొంతమంది తమ తమ ఆవిష్కరణలను ప్రదర్శిస్తున్నారు. తెలుగులోనే వివరించాలి కాబట్టి అశోక్కి చాలా సులభమైంది. తాను ఇంటర్ చదువుతున్నానని చెప్పి అందరికీ తన ప్రోడక్ట్స్ గురించి చెప్పాడు. ఎలా వాడాలో కూడా చెప్పాడు. అధికారులు సహా కలెక్టర్తో పాటు అందరూ చూసి శభాష్ అని మెచ్చుకున్నారు. సరే, ఆ ప్రోగ్రాం అయితే అయిపోయింది. మరి ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు అశోక్. మరోవైపు సాయంత్రం ఆవిష్కరణలకు బహుమతులు ప్రకటిస్తారని అధికారులు చెప్పారు. అశోక్ మాత్రం తనకు 50 రూపాయలు ఎవరిస్తారా అని మాత్రమే ఆలోచిస్తున్నాడు. సరే, చివరికి ఆ సైన్స్ ఆఫీసర్ని అడిగితే ఎలాగో అలా సాయం చేస్తాడులే అనే ధైర్యం అతనిది. పైగా ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఓ 50 రూపాయలే కదా, ఇబ్బంది ఉండదనుకున్నాడు. కానీ అదే రోజు సాయంత్రం అశోక్ తయారు చేసిన 2 పరికరాలకు మొదటి బహుమతి ప్రకటించారు నల్గొండ కలెక్టర్. అంతే, అశోక్ సంతోషం అంతా ఇంతా కాదు. మొదటి బహుమతి కింద 4000 రూపాయలు కూడా ఇచ్చారు. అశోక్ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. అదే అతనికి ఇన్స్పిరేషన్గా మారింది. 2019లో మొదటి బహుమతి గెలిచినప్పుడు వయసు కేవలం 16 ఏళ్లు. తన వేష భాష ఎలా ఉన్నా కూడా క్రియేటివిటీకి గుర్తింపు దక్కింది. ఈ నల్గొండలో గెలిచిన మొదటి బహుమతే కోల్కతా ప్రదర్శనకు వెళ్లేలా చేసింది. అక్కడ ఐఐటి డైరెక్టర్ గుర్తింపు అమెరికాకు వెళ్లేలా చేసింది. అలా ఇప్పుడు ప్రపంచమంతా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు అశోక్. రైతులంటేనే కష్టపడతారు, చెమటలతోనే జీవితం వెళ్లదీస్తారు. అలాంటి రైతు బిడ్డ కూడా సామాన్యుడిగానే వెళ్లి హీరోలా గెలిచాడు. ఇక జీవితంలో మరిన్ని ఆవిష్కరణలు చేసేలా ముందుకు సాగుతున్నాడు. మరి తప్పకుండా అశోక్కి ఆల్ the best చెబుదాం. జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్లాలని ఆశీర్వదిద్దాం. మరి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.